Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను.
ఈరోజు అయితే నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఎటువంటి పనులు చేశానో నేను ఈరోజు ఈ వ్లాగ్లో చూపిస్తాను, చూసి వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీగా లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనండి, ఇప్పుడైతే టైం చూడండి 9:35 అవుతుందండి. మా పిల్లలు స్కూల్కు వెళ్ళిపోయారండి. 7:40కే ఆటో వస్తుందండి. మా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. నేను 7:40 లోపలే అండి అట్లా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, నెక్స్ట్ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్కి పులిహోర అనేది ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ ఇక అయితే మధ్యాహ్నం లంచ్లోకి పిల్లలకు క్యారీ బాక్స్ కోసం చపాతీ, ఎగ్ బుర్జు, నెక్స్ట్ కొద్దిగా పెరుగన్నము క్యారీ బాక్స్లలో పెట్టించేసి ఇచ్చేసేసానండి. ఇక అయితే పిల్లలు వెళ్ళిపోయారు. నేనైతే ఇప్పుడు బ్రష్ చేసేసాను. బ్రష్ చేసి నెక్స్ట్ ఇప్పుడు నేనైతే 3 బాదం తింటున్నాను. అలాగే ఎండు ఖర్జూరం కూడా తినేసి ఒక గ్లాస్ వాటర్ తాగేసి నెక్స్ట్ రిమైనింగ్ నాకు ఉన్న వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటానండి. ఈ వ్లాగ్ అనేది చాలా బాగుంటుంది, మీరు ఎండ్ వరకు చూసి నన్ను అయితే సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. వంట పని కంప్లీట్ అయిన తర్వాత నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తానండి. మనము బట్టలు వాషింగ్ మిషన్కి వేస్తే మన రిమైనింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యే లోపల వాషింగ్ మిషన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుందండి. రెండు ఒకటేసారి కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడైతే నేను బయట అనేది కసు దుబ్బుతున్నానండి కాంపౌండ్ లోపల. నెక్స్ట్ కాంపౌండ్ లోపల దుబ్బాలి, నెక్స్ట్ బయట కూడా దుబ్బాలండి. బయట ఏమీ అంత ఎక్కువగా స్థలం ఏం లేదండి. ఇక్కడైతే మా ఇంటి పక్కనే ఇండ్లు అనేది కన్స్ట్రక్షన్లో ఉంది చూడండి. దుమ్ము అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఇక అయితే కసువు మొత్తం దుబ్బిన తర్వాత వాటర్తో కూడా కడిగేసేయాలండి. డైలీ వేయకోకున్నప్పటికీ కూడా నేను 2 డేస్కి వన్స్ ఒకసారి వాటర్ అంతా పోసి కొట్టేస్తానండి బయట. నెక్స్ట్ కాంపౌండ్లో కూడా వాటర్ పోసి కొట్టేస్తానండి. మేము ఉన్న ఏరియాలో ఇండ్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఇండ్లు అనేవి పడుతున్నాయండి. మేమైతే ఊరికి కొద్దిగా లోపలనే ఉన్నామండి, లోపలికి ఉన్నాము. ఇక్కడ ఆటోలు కూడా దొరకవండి. అలాగే అంగళ్ళు కూడా చాలా చాలా తక్కువగా ఉన్నాయి. ఒక 2 అంగళ్ళు ఉన్నాయి. ఆ అంగళ్ళలో ఏమి కూడా దొరకవండి. మేము చాలా లోపలికి వచ్చేసాము. ఎందుకు ఇలా లోపలికి వచ్చేసాము అంటే ఈ ఇండ్లు అనేది మా మరిది వాళ్ళదండి. మా మరిది అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడు వాళ్ళది. మేము కర్నూలులో ఉన్నప్పుడు మా మరిది అనేది ఇక్కడ ఇండ్లు కట్టించేశారండి. ఇక అయితే బాడిగిండ్లలో ఎందుకు ఉండాలి అని చెప్పేసి మా మరిది వాళ్ళ ఇంట్లోనే మేము ప్రజెంట్ అయితే ఉన్నామండి. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని అనుకుంటున్నారు, వాళ్ళైతే కడపలో ఉన్నారండి. వాళ్ళు ఇక్కడికైతే రారు. ఇక అయితే మాకు ఈ ఇండ్లు సొంత ఇల్లులా ఉంటుందని చెప్పేసి కొద్దిగా దూరం ఉన్నప్పటికీ కూడా మేమైతే ఈ ఇంట్లోకి అనేది వచ్చేసామండి. మా ఆయనకు బండి ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం కాదు. నేను ఒక్కదాన్ని బయటికి వెళ్ళాలన్నప్పుడు మాత్రమే ప్రాబ్లం అనేది అవుతుందండి. ఓకేనండి, ఈ హౌస్ అయితే చాలా చాలా బాగుందండి. డబల్ బెడ్రూమ్ అండి. నేనైతే ఎప్పుడో ఒకసారి లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మా ఇంటి పక్కనే ఇంకొక ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది. ఆ ఇల్లు ఎవరిది అనేది నేను ఎప్పుడో ఒకసారి లాంగ్ వీడియోలో చెప్తానండి. ఇదైతే సస్పెన్స్ అండి. ఇక అయితే నేను వాటర్ పోసి మొత్తం కొట్టేశానండి. నెక్స్ట్ అయితే పుల్లల పరక తీసుకుని కూడా మొత్తము ఊడ్చేసాను. నాకైతే ఇక్కడ కొద్దిగా భయంగా ఉంటుందండి, ఎందుకంటే న్యూ ఏరియా కాబట్టి కొద్దిగా భయంగా ఉంటుందండి. ఓకేనండి, ఇప్పుడైతే నేనైతే ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాను. మా ఇంటి బయట అనేది ఈ విధంగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. నేను హోమ్ టూర్ చేసినప్పుడు చాలా క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ చూడండి, ఇక అయితే బయట వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే నేను కిచెన్ రూమ్లోకి ఎంటర్ అయిపోయానండి. పులిహోర ప్రిపేర్ చేశానని చెప్పాను కదండి. ఇక మొత్తం అందరం నలుగురము తినేసామండి. తినగా మిగిలింది ఒక గిన్నెలో తీసేసేయాలండి. నెక్స్ట్ నైట్ది చపాతి పిండి ఉంటే పిల్లలకు 2 చపాతీలు చేసి ఇచ్చాను. ఇంకా 3 చపాతీలకు అనేది పిండి అనేది ఉందండి. నేనైతే ఇక మధ్యాహ్నం లంచ్లోకి చపాతి, ఇక నైట్ మిగిలిపోయిన బెండకాయ ఉందండి. ఆ బెండకాయ కర్రీ, చపాతి కొద్దిగా రైస్తో సర్దేసుకుంటానండి మధ్యాహ్నానికి. ఇక అయితే కొద్దిగా ఎగ్గు బుర్జు అయితే ఉందండి. ఎగ్గు బుర్జు నేనైతే తిననండి. ఈవినింగ్కు పిల్లలు తింటే తినచ్చు, లేకపోతే లేదు. ఇక అయితే అది కూడా పడేసేదే అండి. ఇప్పుడైతే నేను సామాన్లు కడిగేస్తానండి. మా కిచెన్ చూడండి ఎలా ఉందో. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా కిచెన్ డైలీ మార్నింగ్ ఇదే విధంగా ఉంటుంది చూడండి. ఒక్క పూట సామాన్లు చూడండి ఎలా ఉన్నాయో. నిన్న ఈవినింగ్ కడిగాను, ఇప్పుడు మార్నింగ్ కల్లా ఎన్ని పడ్డాయో. ఇక చూడండి మొత్తము చిందరవందరగా ఉందండి. ఇప్పుడు అంతా ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇది క్లీన్ చేసుకోవాలంటే కనీసము నాకు 2 అవర్స్ పడుతుందండి. ఫస్ట్ అయితే సామాన్లు మొత్తం కడిగేద్దామండి. మా ఏరియాలో కాలువలు ఇంకా రాలేదండి. ఇక ముసలి నీళ్ళు ఎక్కడ పోయాలో కూడా అర్థం కావడం లేదు. కాబట్టి ఇలా ఒక కవర్లో మిగిలిపోయిన అన్నము, ముసర, నెక్స్ట్ ఏంటివన్నా కర్రీస్ మిగిలిపోయినా కూడా, ఏం మిగిలిపోయినా కానీ నేను ఈ విధంగానే ఒక కవర్లో వేసేసి పెట్టేస్తానండి. మేము బయటికి వెళ్ళినప్పుడు బయటికి తీసుకెళ్ళేసి పడేస్తామండి.
ఇక అయితే నేను ఫస్ట్ వాటర్తో అనేది సామాన్లు మొత్తము కడిగేస్తానండి. కడిగేస్తే మనకు దానిలో ఉన్నటువంటి ముసర అదంతా పక్కనకి రిమూవ్ అయిపోతుంది కదండి. నెక్స్ట్ నేను సబ్బుతో అనేది నెక్స్ట్ టైం అనేది కడిగేస్తానండి. ఈ విధంగానే కడగాలండి మనము. అలాగే ముసరంతా పెట్టేసి మనం కడగకూడదు. ఫస్ట్ వాటర్తో అన్ని సామాన్లను మొత్తం అన్నింటినీ ఆ విధంగా తొలిపేసుకోవాలండి. ఆ విధంగా తొలిపేసుకున్న తర్వాత మాత్రమే మనము సబ్బును యూస్ చేసి సామాన్లను కడగాలండి. ఈ విధంగా చేస్తే మనకైతే సామాన్లు అనేవి నీసు వాసన అనేవి రావండి. నేను ఎప్పుడు సామాన్లు కడిగినా కానీ ఇదే విధంగా చేస్తానండి. ఓకేనండి, మీలో ఎవరికైనా తెలియని వారి కోసం అనేది నేను చెప్తున్నానండి. ఇక అయితే నేను సామాన్లు మొత్తం కడిగేశానండి. ఇప్పుడైతే సింకును మొత్తం నేను ఏ విధంగా క్లీన్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా వాటర్తో మొత్తము బండను మొత్తము కడిగేస్తానండి. నేనైతే ఫస్ట్ సామాన్లు కడిగిన పీసులు ఉంటాయి కదండి, స్క్రబ్బర్స్, అవి రెండింటిని మంచిగా వాష్ చేసుకుంటానండి. వాష్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి నీరు మొత్తం పోయిన తర్వాత ఆ సబ్బు పెట్టెలో పెట్టేస్తానండి. నెక్స్ట్ ఈ విధంగా వాటర్ వేసి ఫస్ట్ మొత్తం క్లీన్ చేస్తానండి. నెక్స్ట్ మొత్తం ముసరంతా లోపలికి పోయిన తర్వాత నేను ఆ బ్రష్ ఉంటుంది కదండి, సింక్ క్లీన్ చేసే బ్రష్, ఆ బ్రష్తో మొత్తము రుద్ది రుద్ది బాగా కడిగేస్తానండి. ఆ విధంగా కడిగితేనే నీట్గా ఉంటుందండి ఎప్పుడైనా కానీ. కొంతమంది అయితే సామాన్లు తిక్కే పీస్తోనే ఆ సింక్ బేసన్ని మొత్తం కడుగుతారండి. అలా కడగద్దండి, దానిలో ఎన్నో బ్యాక్టీరియాలు అనేవి ఉంటాయి కదండి. కాబట్టి సింకును క్లీన్ చేయడానికి సపరేట్ ఒక బ్రష్ అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను చూడండి. ఇటువంటి బ్రషెస్ అనేవి మనకు ప్లాస్టిక్ సామాన్లు అమ్మే బండ్లలో అనేది దొరుకుతాయండి. అలాగే 10 రూపీస్ షాప్లలో కూడా దొరుకుతాయి. ప్లాస్టిక్ షాప్స్లలో మనకు అవైలబుల్లో ఉంటాయండి. ఓకేనండి, ఈ విధంగా నేను డైలీ అయితే క్లీన్ చేసుకుంటానండి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటేనే చాలా బాగా ఉంటుందండి. లేకపోతే మొత్తము చిన్న చిన్న పురుగులు అటువంటివన్నీ వచ్చేస్తాయండి. ఇప్పుడైతే నేను వాటర్ను పోసి కడుగుతున్నాను చూడండి. ఇక్కడ చూడండి, సింక్ మొత్తం ఎంత బాగా నీట్గా మెరిసిపోతుందో. ఈ విధంగా మొత్తం నేను డైలీ ఇదే విధంగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటానండి. మళ్ళీ నెక్స్ట్ డేకి మొత్తము గలీజ్ అయిపోయి ఉంటుందండి. గలీజ్ అయినప్పటికీ కూడా మనము డైలీ వాష్ చేసుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ ఈ విధంగా మనం మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఒక క్లాత్ తీసుకొని ఇక్కడ సింక్ దగ్గర సైడ్లకు అంతు నీరు ఉంటుంది కదండి, ఆ నీరు మొత్తం కూడా నేను తుడిచేస్తానండి. ఈ విధంగా తుడచకపోతే తెల్లగా ఉంటుందండి. మావి ఉప్పు నీళ్ళు అండి, మాకైతే మా ఏరియాలో ఉప్పు నీళ్ళే అండి దొరికేది. అందుకే తెల్లగా మొత్తం అయిపోతుంది కాబట్టి నేనైతే మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒక క్లాత్తో మొత్తం తుడిచేస్తానండి. నెక్స్ట్ ఇక్కడ మొత్తము నేను అంతా క్లీన్ చేసుకుంటున్నాను చూడండి. స్పూన్లు ఇవన్నీ బొక్కల గిన్నెలో వేసుకుంటానండి. ఇక అయితే నీరంతా కిందికి దిగిపోయిన తర్వాత నేను స్పూన్లను స్పూన్ల ర్యాక్లో, నెక్స్ట్ పెద్ద పెద్ద గంటల్ని పెద్ద పెద్ద గంటలు పెట్టే అవి బాక్సులు ఉంటాయి కదండి, ఆ బాక్సులలో వేసేస్తానండి. నెక్స్ట్ కర్రీస్ మొత్తం చూడండి, మిగిలిపోయిన వస్తువులన్నీ ఇక్కడ పెట్టేశాను. నెక్స్ట్ పిల్లలు నీళ్లు తాగి గ్లాసులు ఎక్కడంటే అక్కడ పడేస్తారండి. ఇక ఆ గ్లాసులు నెక్స్ట్ నేను అలాగే యూస్ చేయనండి, వాటర్తో కడిగేస్తాను. వాటర్తో కడిగేసి మళ్ళా సామాన్ల స్టాండ్లో అనేది నేను బోర్లించేసుకుంటానండి. నేనైతే పిల్లలు తాగిన గ్లాసులో అట్లే పెట్టేసేయనండి. అట్లీస్ట్ మామూలు నార్మల్ వాటర్తో అయినా క్లీన్ చేస్తానండి. సబ్బుని యూస్ చేయకపోయినా కానీ వాటర్తో మటుకు కంపల్సరీగా క్లీన్ చేస్తానండి. నెక్స్ట్ ఒక బట్టను తీసుకొని ఈ విధంగా మొత్తం అనేది నేను క్లీన్ చేసుకుంటానండి. క్లీన్ చేసుకొని నెక్స్ట్ తడి తీసుకొని కొద్దిగా తడి బట్టతో దీనికి కొద్దిగా వాటర్ ఉంటుంది కదండి, దాంతోనే అనేస్తే మొత్తం నీట్గా క్లీన్గా అయిపోతుందండి. నెక్స్ట్ అనేది మనము కసువు మొత్తం దొబ్బేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే నేను డైలీ చేసుకుంటానండి. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసే విధంగానే చేసుకుంటారా, మీరు ఇంకా ఏమన్నా వెరైటీగా చేసుకుంటారేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు నా కిచెన్ రూమ్ని మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే కిచెన్ను నీట్గా పెట్టుకున్నానో లేదో కూడా ప్లీజ్ అండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే పెద్దగా ఏమీ కిచెన్ ఆర్గనైజేషన్ అటువంటివి ఏమీ రావండి. నేను పెళ్ళి కానప్పుడు ఒక్క పని కూడా చేసేదాన్ని కాదని నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసింటుందండి. అట్లీస్ట్ మా అమ్మ అన్నం వంచు అని చెప్పినప్పటికీ కూడా నేను అన్నం కూడా వంచేదాన్ని కాదండి. పెళ్ళైన తర్వాతనే నేను ఈ వర్క్స్ మొత్తం చేస్తూ ఉన్నానండి. ఓకేనండి, ఇప్పుడు చూడండి నా కిచెన్ రూమ్ చూడండి ఎలా ఉందో, నేను నీట్గా పెట్టుకున్నానా లేదా అనేది ఒక్క మెసేజ్ అనేది కామెంట్ బాక్స్లో మెసేజ్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. మీరు మెసేజ్ పెడితే నేను కొద్దిగా సాటిస్ఫాక్షన్గా ఉంటానండి. నా వీడియోస్ కూడా కొంతమంది అయినా చూస్తున్నారు, నన్ను కూడా ఇష్టపడే వాళ్ళు కొంతమంది అయినా ఉన్నారని నేనైతే సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతానండి. ఓకేనండి, నేనైతే డైలీ ఈ విధంగానే నీట్గా పెట్టుకుంటానండి. నాకు తెలిసినంత వరకు నేను ఈ విధంగానే నీట్గా పెట్టుకుంటాను. నెక్స్ట్ కడిగేసిన సామాన్లన్నీ ఈ విధంగా కింద స్టాండ్లో వేస్తానండి. అక్కడ గ్యాస్ బండ దగ్గర పెట్టడానికి అంత ప్లేస్ ఉండదు కాబట్టి నేనైతే ఇక్కడ కింద సామాన్ల స్టాండ్లో సామాన్లు అనేవి పెట్టేస్తానండి. నెక్స్ట్ ట్రైపాడ్ ఈడ ఉంది. అక్కడ మాకైతే ఇక్కడ ఇంట్లో కూడా ములికీలు కూడా లేవండి. ములుకులు అంటే మేకులు కూడా గుచ్చడానికి లేదండి. కొత్త ఇల్లు కాబట్టి గుచ్చితే ఇంకా ఏమన్నా అనుకుంటారేమో అనే ఉద్దేశంతో నేనైతే ఏం మేకులు కూడా ఎక్కువగా లేవండి. నెక్స్ట్ చూడండి ఇల్లు మొత్తం ఎలా ఉందో. ఇప్పుడైతే కసువు అనేది దొబ్బేయాలండి. కసువు దొబ్బేసి నెక్స్ట్ ఇక ఇప్పుడైతే ఆల్రెడీ వాషింగ్ మిషన్ అనేది స్టాప్ అయిపోయిందండి. బట్టలన్నీ ఇప్పుడు తీసేసానండి. తీసేసి ఇవి మొత్తం నేను ఈ విధంగా ఇదిలిస్తానండి. ఇదిలించి అన్నీ ఒక్కొక్క బట్ట తీసుకొని ఈ పిల్లలవి అండర్వేర్స్ అవన్నీ ఇక ఇంట్లోనే ఆరేస్తాను. నెక్స్ట్ ప్రతి ఒక్క బట్ట అనేది నేను ఈ విధంగా ఇదిలించుకొని ఒక సైడ్ అనేది వేసుకుంటానండి. అప్పుడు మాత్రమే నేను పైన ఆరేస్తానండి. ఎందుకు ఈ విధంగా చేయాలి అనుకుంటున్నారా అండి? ఏమీ లేదండి. ఈ విధంగా చేస్తే మనం ఐరన్ చేసినప్పుడు బట్టలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయండి. మనం ఇదిలియకుండా డైరెక్ట్ తీసుకుపోయి అలాగే ఆరేస్తే కంపల్సరిగా అవి బట్టలు సరిగ్గా ఉండవండి. ఈ విధంగా ఇదిలించి ఆరేస్తే గన ఐరన్ చేసినప్పుడు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. నేను ఎప్పుడు బట్టలు పిండినప్పటికి కూడా ఈ విధంగానే చేస్తానండి. మీకు నచ్చితే ఇలాగే ఫాలో అవ్వండి, లేకుంటే మీకు ఇష్టమైన వేలో మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఏదో నాకు తెలిసింది నేను చెప్పానండి. ఓకేనండి. ఇప్పుడైతే ఈ బట్టలన్నీ నేను తీసుకెళ్ళి పైన ఆరేసేయాలండి. పైన ఆరేయడానికి కొద్దిగా ప్లేస్ మాత్రమే ఉంది కాబట్టి అండర్వేర్స్ అవన్నీ ఇంట్లో ఆరేస్తానండి. తాడు కట్టాము, ఇక రిమైనింగ్ అన్నీ పైన ఆరేస్తానండి. ఇక అయితే బట్టలు తీసుకుని వెళ్తున్నానండి పైకి ఆరేసి రావడానికి. ఇక అయితే ఈ టమోటాలు మా ఆయన వాళ్ళ ఊరు నుంచి వచ్చాయండి. మా అత్త పంపించింది, అదే మా ఆయన వాళ్ళ అమ్మ పంపించిందండి. చేనులో వేశారంట అండి టమోటాలు. ఇప్పుడైతే రేట్లు అయితే లేవండి. మా వాళ్ళు ఎప్పుడు వేసినా కూడా రేట్లు తక్కువ ఉన్నప్పుడు మాత్రమే పొలాల్లో ఈ విధంగా టమోటాలు ఇవన్నీ వేస్తాయి. ఇప్పుడు రేట్లు లేనప్పుడు వేస్తే ఏం లాభం వస్తుందండి? రేట్లు ఉన్నప్పుడు వేస్తే కనుక లాభం వస్తుంది. కానీ మా వాళ్ళకైతే కనుక అస్సలు ఏ పంట వేసినా కానీ లాభాలు మటుకు అస్సలు రావడం లేదండి. రైతు కష్టాలు అనేది ఈ విధంగానే ఉంటాయి. చాలా ఎంత బాగున్నాయి చూడండి టమోటాలు, లావు లావు ఉన్నాయి టమోటాలు, ఎంత ఎర్రగా ఉన్నాయి చూడండి. కానీ ఇప్పుడు చూస్తే మటుకు రేట్లు అనేవి లేవండి. ఈ టమోటాలు అనేది మా ఆడబిడ్డ కొడుకు హాలిడేస్లో ఊరికి వెళ్ళినాడండి. అందువల్ల ఈ టమోటాలు ఆ పిల్లోడు తీసుకుని వచ్చి ఇచ్చేసాడండి. మాకు ఇవ్వమని మా అత్త చెప్పింది అంటే ఇచ్చేసాడండి. చూడండి ఇన్ని టమోటాలు మేమేం చేయాలి? ఆల్రెడీ కొనుక్కున్న టమోటాలు కూడా ఇంట్లో ఉన్నాయండి. ఇక అయితే నేను ఊరగాయ కూడా పెట్టలేనండి. ఇప్పుడైతే నేను ఇక ఒక కప్పు టీ అనేది తాగుతాను. టీ కాదులేండి, ఇదైతే బ్రూ అనేది ప్రిపేర్. అంత పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను ఈ విధంగా ఆ బ్రూ అనేది బ్రూనో ఏదో ఒకటి టీనో ఏదో ఒకటి కంపల్సరిగా చేసుకుని తాగుతానండి.
ఎవ్వరూ లేకపోయినా కానీ కంపల్సరిగా నేను చేసుకొని తాగుతానండి. నాకు ఎందుకో ఈ విధంగా తాగితే కొద్దిగా బ్రెయిన్ రిఫ్రెష్ అయినట్లు ఉంటుందండి. మీలో ఎంతమంది ఇలాగే టీ తాగుతారో పని అయిపోయిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక అయితే నేను లాస్ట్లో కసువు మొత్తము దొబ్బేస్తానండి. నైటు మొత్తము ఇల్లు మొత్తము కసు దొబ్బేసి పెట్టుకుంటానండి. అందుకు నాకు మార్నింగ్ టైమ్స్ కసువు ఏమి అంతగా ఉండదండి. ఇక పిల్లలు వెళ్ళిన తర్వాత వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే నేనైతే కసువులు మొత్తము నీట్గా దొబ్బేసుకుంటానండి. ఇప్పుడైతే కసువులు మొత్తము దొబ్బేశానండి. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో సామాన్లు కసువులు దొబ్బేసిన తర్వాత నా మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. ఇక అయితే కిచెన్ రూమ్లోకి వచ్చేసి నేను మధ్యాహ్నం లంచ్లోకి చపాతి పిండి మిగిలిపోయిందని చెప్పాను కదండి, 2 చపాతీలు తిక్కేసుకుంటున్నానండి. ఈ విధంగానే నేను చేస్తాను. చపాతి పిండి మిగిలిపోతే మధ్యాహ్నం టైమ్స్ నేను చపాతీనే తింటానండి. ఆల్రెడీ చెప్పాను కదండి బెండకాయ కర్రీ ఉందని. ఆ బెండకాయ కర్రీ 2 చపాతీలు, నెక్స్ట్ కొద్దిగా రైస్ అనేది తినేస్తానండి. ఈరోజు మధ్యాహ్నం అయితే ఈ విధంగా అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఓకేనండి, నా మార్నింగ్ మా పిల్లలు వెళ్ళినప్పటి నుంచి మధ్యాహ్నము లంచ్ చేసేంత వరకు నా వర్క్స్ అనేవి ఈ విధంగానే ఉంటాయండి. మీలో ఎంతమందికి నా వర్క్స్ అనేవి నచ్చాయి, నా వే ఆఫ్ వర్కింగ్ మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.